హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. చూడండి, మెత్తటి స్పాంజ్ లాంటి కేక్. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటామో అదే గ్లాస్తో ముప్పావు కప్పు షుగర్ తీసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసెస్, మనకు 2 గ్లాసెస్ మైదా తీసుకొని అది కూడా జల్లించుకోవాలి. మీకు మైదా కాకుండా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, రవ్వతో కూడా చేసుకోవచ్చు, అది మన చాయిస్. అది జల్లించుకున్న తర్వాత ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా జల్లించుకోవాలి. తర్వాత 2 ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ వద్దనుకుంటే హాఫ్ కప్పు ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. తర్వాత పావు గ్లాసు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం ముందుగా జల్లించుకొని పెట్టుకున్న పిండిలో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొన్ని కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి పోసేసి ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. Half tea spoon baking powder, పావు tea spoon baking soda, 3-4 drops vanilla essence వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలిపితే కేక్ అంత స్పాంజ్ లాగా వస్తుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా మైదా పిండి కూడా వేసి గిన్నెంతా స్ప్రెడ్ చేయాలి. మొత్తం స్ప్రెడ్ చేసినాక మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ ప్యాటర్న్ని కూడా వేసేసి 2-3 టైమ్స్ డిప్ చేయాలి. ఏమైనా బబుల్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. పెట్టేసి వేడి చేసుకోవాలి. మనం ప్యాటర్న్ పెట్టేయాలి. పెట్టేసి మూత పెట్టేసేయాలి. 45 లేదా 50 మినిట్స్ తర్వాత చూస్తే కేక్ is ready.
నేను నైఫ్తో పెట్టి చూస్తే, చూసారా అండి, ఎంత కూడా అంటకుండా ఎంత బాగా వచ్చింది. కూల్ అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే కేక్ is ready. పిల్లలకు తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసి పెడితే మంచిగా తినేస్తారు. చూసారా, స్పంజ్ స్పంజ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank.